అటు వెళ్ళమ్మా.
తులసి,
బావా,
అమ్మా నాన్న బాగున్నారా? ఏంటలా చిక్కిపోయావు?
నీకు అందరూ దండలేసి జేజేలు కొడుతుంటే నేనెంత సంతోషించానో నీకు తెలుసా? కానీ నువ్వు కనీసం నన్ను పలకరించను కూడా లేదు. ఇంతకాలం నా ఒక్క ప్రాణమే నీకోసం ఆరాటపడేది. కానీ ఇప్పుడు నాతో పాటు నాలో పెరుగుతున్న నీ ప్రతిరూపం కూడా నీకోసం తప్పిస్తోంది. ఈ విషయం నీతో చెప్పే అవకాశం కూడా లేకుండా నువ్వు ఎలక్షన్ గొడవల్లో పడిపోయావు. ఈ నిజం 10 మందికి తెలిసే లోపల నా మెళ్ళో మూడు ముళ్ళు వేసే బావా.
నిజమే తులసి, నీకనిపించినట్టే నాకు అనిపిస్తుంది. కానీ మనం కేవలం మానవ మాత్రులం. ఓ విషయం చెప్పు, ఈ పరిస్థితుల్లో నువ్వు నా పక్కన పెళ్లిపీటల మీద కూర్చుంటే బాగుంటుందంటావా? తులసి, ఆ దేవుడున్నాడే, ఆయన బంగారు కొండ. ప్రతి మనిషి పుట్టగానే వాడి కోసం ఓ అందమైన పుస్తకం తెరిచి ఏ ఏ తారీఖుల్లో వాడికి ఏమేమి ఇవ్వాలో అందులో నీట్గా నోట్ చేసుకుంటాడు. ఆ ప్రకారంగానే ఇస్తుంటాడు. ఓ వారం రోజుల క్రితం వరకు మన ఊరి ప్యాలెస్ ముందు నిలబడి నోరు ఆవులించి చూస్తూ ఉంటా నా ముఖాన్ని రాసి పెట్టాడు. కానీ ఈ వారం ఆ ప్యాలెసే నాకు రాసి పెట్టాడు. ఆ మహారాజే నా దగ్గరకు వచ్చి నా చేతులు పట్టుకుని మా అమ్మాయిని పెళ్లి చేసుకోండి అని అడిగాడంటే అది అతనన్న మాటలు కాదు, ఆ దేవుడే అతని చేత అనిపించిన మాటలు. ఇలాంటి పరిస్థితుల్లో అతను నేను ఏమని సమాధానం చెప్పుంటానంటావు?
నేను ఇదివరకే ఒక అమ్మాయికి మనసిచ్చాను, తననే పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పుంటావు.
ఏడిసినట్టుంది. ఏడు తులసి, నువ్వు కూడా చిన్నపిల్ల మాట్లాడుతున్నావు. దేవుడు మనకిచ్చింది కాదన్నావు అనుకో, ఆయన చిన్నబుచ్చుకుంటాడు, మన చేతికి చెప్పిస్తాడు. అయినా అమ్మాయికి ఏదో కుజదోషం ఉంది, వయసులో కాస్త పెద్దదే అన్నారు. కానీ అవన్నీ నేను పట్టించుకోదలుచుకోలేదు. ఎందుకంటే అది దైవాజ్ఞ. కళ్యాణం కూడా తొందరలోనే ఉంది. మొదటి శుభలేఖ నీకే ఇస్తాను. పెళ్ళికొచ్చి హ్యాపీగా భోంచేసేళ్ళు.
ఓరి దుర్మార్గుడా!
తప్పమ్మా, నాలాంటి మంచివాడిని అంతంత మాట్లాడకూడదు. అసలు నువ్వు నన్ను ప్రేమించినప్పుడు నేను ఎమ్మెల్యేనవుతాను అనుకున్నావా? నువ్వు ప్రేమించింది ఆఫ్టర్ ఆల్ మైక్ సెట్లు కట్టి అవతారాలు. ఆ రేంజ్లోనూ ఎవరినో ఒకరిని చూసి నీకు పెళ్లి చేసే బాధ్యత నాది. అరే, అసలు విషయం మర్చిపోయాను. మేము బ్యాంక్ అకౌంట్ కాదు, పెంచుకోవడానికి తీయించేసుకో.
జరగండి జరగండి, పైకి వస్తున్నారు.
అయ్యగారు వస్తున్నారు, లేవండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం బాబు గారు.
నమస్కారం. నా ఆత్మీయులైన ప్రజలకు నమస్కారం. గోవిందం, మనం ముహూర్తం పెట్టించిన కాగితం సోమరాజు గారికి అందజేయి.
ఆగస్టు 15.
అవును, దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన రోజు, జరిగిన అన్యాయానికి ఓ ఆడదానికి న్యాయం జరిగే రోజు. తులసికి ఒక్కదానికే కాదు, ఈ నియోజకవర్గంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా నేను తీసుకునే నిర్ణయం ఇదే. కానీ నాది ఒక చిన్న రిక్వెస్ట్. తులసి కడుపులో పెరుగుతున్న బిడ్డకు నిజమైన తండ్రి ఎవరో చెప్పమనండి. తులసి మెళ్ళో నేను తాళికట్టేస్తాను. ఆ బిడ్డకు తండ్రి ఎవరైనా కావచ్చు, కానీ ఈ క్షణం నుంచి ఆ బిడ్డ son of M Dharmaraju MA, grandson of Miriyam Kanakambararaju of Ettipotala సంస్థానం. ఆ బిడ్డకు తండ్రి ఎవరో చెప్తే చాలండి. కనీసం ఈ ప్రశ్న కూడా అడగకుండా నేను ఆ అమ్మాయి మెళ్ళో తాళి కట్టేశాను అనుకోండి, తను నా మీద వేసిన అపనింద నిజమైపోతుంది కదండి. ఈ ఎమ్మెల్యే పదవి అన్నది మీరందరూ నాకు పెట్టిన భిక్ష. నాదే తప్పుని మీరు నిర్ణయిస్తే వెంటనే ఈ పదవికి రాజీనామా చేసి గతంలో లాగే
కొబ్బరి చెప్పులు ఎదుర్కొంటాడు.
మా ఊరెళ్ళిపోయి దివానం తాలూకు ఆస్తులు చూసుకుంటూ ప్రజాసేవ చేసుకుంటూ శేష జీవితాన్ని గడిపేస్తాను. పవిత్రమైన ఈ పంచాంగం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, తులసమ్మనబడే ఈ అమ్మాయిని నేను చూడడం ఇదే మొట్టమొదటిసారి. అలా కాకుండా నాకింతకు ముందే తనతో పరిచయం ఉందని మీలో ఎవరికైనా తెలుసున్నా, కనీసం నేను ఆ అమ్మాయి కలిసి తిరిగినట్టు మీరు ఎవరన్నా చూసున్నా చెప్పండి. మారు మాట్లాడకుండా మీరిచ్చే తీర్పుకి కట్టుబడి ఉంటాను.
ఓయ్ నోరు మీన.
అబద్ధం!
వెళ్ళొస్తాను.
అబద్ధం! వీడి మాటలు నమ్మకండి. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, వీడు పెద్ద మోసగాడు. నా జీవితాన్ని నాశనం చేసింది వీడే.
అరే, ఏంటి అందరూ అలా నిలబడి చూస్తున్నారు? అసలే ఆ అమ్మాయి ఒట్టి మనిషి కాదు, జరగకూడదు ఏమైనా జరిగితే లోపలికి తీసుకెళ్ళండి.
కొంచెం ఓర్చుకోమ్మా. తులసి, అమ్మా, తులసి, అమ్మా, ఎంత అన్యాయం చేసి వెళ్ళిపోయావే తులసి. పుట్టిన బిడ్డనన్నా చూసుకోకుండా వెళ్ళిపోయావే తులసి. నేనెలా బతికినే తల్లి? ఆగురా, ఆగు. నా కూతుర్ని పాడెక్కించి నువ్వు కారు మీద ఊరేగుతున్నావంట్రా. నా కూతుర్ని నీ పొట్టను పెట్టి నీళ్లు పోసుకుని చాలక ఇంకో దాని మెళ్ళ తాళి కడుతున్నావా? నువ్వు బాగుపడతావంట్రా?
నమస్కారం.
నీ అమ్మకడ మాడ
నమస్కారం. నువ్వు బండి ఎందుకు ఆపావు? పోనీ. అలాగే.
వీడి పెళ్లి పెటాకులవ్వా. నా కూతురు ఉసిరి తగిలి నువ్వు నాశనం అయిపోతావురా, నెత్తురు కక్కుని చేస్తావు. నువ్వు పురుగులు పడి చేస్తావురా, చేస్తావు.
ఆగు, ఎక్కడికి రా వెళ్తున్నావు? వాడిని చంపడానికా?
నన్ను అనాథను చేసి నా తల్లి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ నీచుడిని చంపి నేను మిమ్మల్ని అనాథల్ని చేయను. ఆ తల్లి అనుభవించిన నరకానికి రెట్టింపు వాడు అనుభవించేలా చేసి ఆ తర్వాతే వాడి అంతం చూస్తాను.